Two thousand five seventy seven watch hours completed. Two thousand nine seventy four. Wow, three thousand also complete. Mini మానిటైజేషన్కి apply చేశాను. ఎలా చేశానో చూడండి. Hi hello everyone, welcome back to my channel Akhila edits and vlogs. Two thousand five seventy seven watch hours completed. Two thousand nine seventy four. Wow, three thousand also complete. So నేనైతే యూట్యూబ్కి మినీ మానిటైజేషన్కి అప్లై చేస్తున్నాను అనమాట. ముందుగా అప్లై now అని కొట్టిన తర్వాత మనకి ఫస్ట్ వన్ త్రీ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఆ త్రీ స్టెప్లో ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్లో క్లిక్ చేయంగానే టర్మ్ అండ్ కండిషన్స్ వస్తాయి. మనకి టర్మ్ అండ్ కండిషన్స్ వస్తే ఆ టర్మ్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేస్తే ఫస్ట్ వన్ని కంప్లీట్ అయిపోతుంది. అండ్ సెకండ్ స్టెప్కి వెళ్తే ఇక్కడ సెకండ్ స్టెప్లో త్రీ పాయింట్స్ ఉన్నాయి అన్నమాట. ఎగ్జిస్టింగ్ అథెన్స్డ్ అకౌంట్ ఉందా లేదా అని అడుగుతుంది. ఉంటే ఎస్ అని పెట్టాలి, లేకపోతే నో అని పెట్టాలి. ఒకవేళ తెలియకపోతే I don't know అని పెట్టాలన్నమాట. అది ఒత్తిన తర్వాత నెక్స్ట్ స్టెప్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ స్టెప్ క్లిక్ చేయ వెంటనే మనం ఏ మెయిల్ తోటి అయితే యూట్యూబ్ ఉందో ఆ మెయిల్ తోటి అథెన్స్ ఫర్ యూట్యూబ్ ఓపెన్ చేసుకోవాలన్నమాట. అది ఓపెన్ చేయగానే మన యూట్యూబ్ది వస్తుంది. సో యూట్యూబ్ది వచ్చిన వెంటనే మనకి ఇక్కడ ఇలా కనిపిస్తుంది అనమాట, your channel అని. అండ్ ఇక్కడ కంట్రీ నేమ్ అడుగుతుంది, కంట్రీ నేమ్ కూడా ఇచ్చేయాలి. కంట్రీ నేమ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి అన్నమాట. AdSense for YouTube terms and conditions మీకు కావాలంటే అది మొత్తం చదవండి, లేదా it's okay. అది మొత్తం అయితే చదవాలి, ఒకసారి చదివితే బెటర్. సో చదివిన వెంటనే లాస్ట్కి I have read and accept agreement అని ఉంటుంది. అది మనం టిక్ చేసి చేసి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తే ఇట్లా కస్టమర్ ఇన్ఫర్మేషన్ అని వచ్చేసి లోడ్ అవుతుంది. లోడ్ అయిన వెంటనే ఇక్కడ అకౌంట్ టైప్ అని ఉంటుంది. అకౌంట్ టైప్లో మనం ఇండివిజువల్ అని పెట్టాలి ఇక్కడ. సో ఇక్కడ పక్క తర్వాత నేమ్ అడుగుతుంది. మన నేమ్ అయితే ఫుల్ నేమ్ చేయాలి. మనకి పాన్ కార్డ్ అయినా ఆధార్ కార్డ్ అయినా ఎలా ఉందో అలా ఇవ్వాలన్నమాట. నేమ్ ఇచ్చిన వెంటనే అడ్రస్ లైన్ వన్ అని ఉంటుంది. అందులో కూడా మన father name or mother name add చేసుకోవచ్చు. ఆ తర్వాత అడ్రస్ అడ్రస్ లైన్ టూలో మనం ఎక్కడ ఉంటున్నామో మన అడ్రస్ అయితే ఇచ్చేయాలన్నమాట. సో మేమైతే ఎక్కడ ఉంటామో అడ్రస్ లైన్ మొత్తం అక్కడ ఇచ్చేసాను. సో మీరు కూడా అక్కడ అడ్రస్ లైన్ పూర్తిగా ఇవ్వాలన్నమాట. సో నేను కూడా ఇక్కడ అడ్రస్ పూర్తిగా ఇచ్చేసినాను అనమాట.
మొత్తం ఫుల్ అడ్రస్ ఇవ్వాలి. ఇక్కడ కింద స్టెప్లో town and city town and city అని ఉంటుంది. అక్కడ మాత్రమే ఓన్లీ సిటీ నేమ్ ఇస్తే సిటీ నేమ్ ఇవ్వచ్చు, లేదా దగ్గరలో ఉన్న టౌన్ నేమ్ ఉంటే టౌన్ నేమ్ ఇవ్వచ్చు. సో టౌన్ ఇక్కడైతే నేను అడ్రస్ ఫుల్గా ఇచ్చేసిన తర్వాత town town and city address అయితే ఇచ్చేసినాను. ఇక్కడ టౌన్ అండ్ సిటీ ఇచ్చేసాను. మాది హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ పోస్ట్ కోడ్ అడుగుతుంది. పోస్ట్ కోడ్ అంటే ఏం లేదు, పిన్ పిన్ కోడ్ అనమాట. పిన్ నెంబర్ ఇచ్చేసేయాలి. పిన్ కోడ్ ఇచ్చిన వెంటనే ఇక్కడ మనది ఏ స్టేట్ అని అడుగుతుంది. ఏ స్టేట్ అని అడుగుతుంది, ఆ స్టేట్ కూడా ఇచ్చేయాలి. సో మాది తెలంగాణ కాబట్టి తెలంగాణ అని ఇచ్చాను. ఇక్కడ ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ పైన క్లిక్ చేయంగానే మనకి అథెన్స్ ఫర్ యూట్యూబ్ అని వచ్చేస్తుంది అనమాట. We are reviewing అని ఉంటుంది. అది టూ టు త్రీ వీక్స్ పడుతుంది అనమాట. మనం ఏం ఏది ఒత్తొద్దు, ఏది ఒత్తకుండా అలానే ఒక టూ మినిట్స్ అలా ఉన్నామనుకో ఇలా పేజ్ ఈ పేజ్లోకి అయితే వచ్చేస్తాం. సో ఈ పేజ్లోకి వచ్చినప్పుడు ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ అని పడుతుంది అనమాట. సెకండ్ స్టెప్లో sign up for AdSense for యూట్యూబ్లో ఒక టూ టు త్రీ వీక్స్లో మనకి అవుతుంది అనమాట. సో నాకు నెక్స్ట్ డే కా టూ డేస్లో నాకు టిక్ ఇన్ ప్రోగ్రెస్ది టిక్ మార్క్ పడిందనమాట. గెట్ థర్డ్ స్టెప్లో గెట్ రివ్యూడ్ అనేది ఇన్ ప్రోగ్రెస్లో పడింది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే నాకు రీయూజ్డ్ కంటెంట్ అని అయితే వచ్చింది next day. So reused content వస్తే అన్ని వీడియోస్ డిలీట్ చేయాల్సి వస్తుంది. సో ఈ తప్పులు అయితే చేయకండి, రీయూజ్డ్ కంటెంట్ రాకుండా చూసుకోండి. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే కొంచెమైనా హెల్ప్ అవుతుంది అంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And do like and do subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you for watching. See you again. Bye.